Hi friends, ప్రపంచంలో ప్రస్తుతం మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశాలేమన్నా ఉన్నాయా లేదా అన్న ప్రశ్న ఉద్భవిస్తోంది. ఎందుకనంటే ఇజ్రాయెల్, ఇరాన్ రెండు దేశాల మధ్య ఏర్పడిన యుద్ధ మేఘాలు, ప్రస్తుత పరిణామాలు, ఈ రెండు దేశాల వెనక ఉన్న పెద్ద దేశాలు ఇస్తున్న స్టేట్మెంట్స్, లైక్ అమెరికా ఇచ్చిన స్టేట్మెంట్, ఆ తర్వాత రష్యా ఇచ్చిన స్టేట్మెంట్, ఏ స్టేట్మెంటు ఇవ్వకుండా వెనకెనకే ఉండి గూడుపుఠాణి చేస్తున్న ఎర్రచొక్క బూబకాసుర దేశాలు, ఇట్లా చాలా చాలా తతంగం నడుస్తోంది ప్రపంచంలో. చాప కింద నీరులాగా యుద్ధ మేఘాలు కమ్ముకుంటూ వస్తున్నాయి. వాటిని సాధ్యమైనంత వేగంగా ఆపకపోతే మాత్రము పరిణామాలు చాలా తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. ఆ విషయాలు మనం ఈ వీడియోలో విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు చిలికి చిలికి గాలివాన అయ్యింది అని చెప్పి అంటారు. చిన్న చిన్న సంఘటనలు చాలా పెద్ద పెద్ద యుద్ధాలకు కారణమవుతూ ఉంటాయి. మొదటి ప్రపంచ యుద్ధం అండి ఎలా ప్రారంభమైంది అనుకున్నారు అంటే, ఆస్ట్రియా యువరాజు ఫ్రాన్స్ ఫెర్డినాండ్ ఆయనను హత్య చేశారు హంగేరీకి చెందినటువంటి వాళ్ళు. అక్కడి నుంచి మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభమయ్యింది. ఆస్ట్రియాకు హంగేరీకి మధ్య ఏర్పడినటువంటి కాన్ఫ్లిక్ట్తో మొదలయ్యింది 1914లో. అది కాస్త 4 ఏళ్ల పాటు నడిచింది. పెద్ద పెద్ద దేశాలు ఇన్వాల్వ్ అవడము, లక్షలాది మంది ప్రజలు మరణించారు. మొదటి ప్రపంచ యుద్ధం కథ అలా ఉంటే, రెండో ప్రపంచ యుద్ధం పరిస్థితి చూస్తే జర్మనీ పోలాండ్ను ఆక్రమించుకోవడంతో రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభమయ్యింది. ఇక ఆ తర్వాత దాదాపు అన్ని దేశాలు రెండో ప్రపంచ యుద్ధంలోకి దిగినటువంటి పరిస్థితి. పెద్ద పెద్ద దేశాలన్నీ కూడా ఇక ప్రాణ నష్టం విపరీతంగా జరిగింది. అదొక రక్త చరిత్ర, ఆపలేకపోయారు. ఆ తర్వాత ఐక్యరాజ్య సమితి ఏర్పడింది. అడపాదడపా యుద్ధాలు ఆపడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఆ తర్వాత కూడా ఎన్నో యుద్ధాలు జరిగాయి. వాటికి ప్రపంచ యుద్ధాలు అని పేరు లేకపోయినప్పటికీ ఆ తర్వాత అంటే ఐక్యరాజ్య సమితి ఏర్పడిన తర్వాత కూడా చాలా చాలా యుద్ధాలు జరిగాయి. ప్రపంచ యుద్ధపు స్థాయి దాకా వెళ్ళలేదు, బట్ నాశనము, ప్రాణ నష్టము, ఆస్తి నష్టము ఇవన్నీ చాలా జరిగాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఏర్పడినటువంటి కాన్ఫ్లిక్ట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తోంది. మరి మన భారతదేశం ఏమంటోంది అది కూడా మనం చూద్దాం. ఇజ్రాయెల్ మీద అక్టోబర్ 7వ తేదీన దాడి జరిగింది. అక్టోబర్ 7వ తేదీన హమాస్తో ఇజ్రాయెల్ యుద్ధం ప్రారంభించింది. ముందు హమాస్ తీవ్రవాదులు గాజా స్ట్రిప్ దాటి వచ్చి ఇజ్రాయెల్ మీద భయంకరమైన దాడి చేశారు. ఆ దాడికి ప్రతిదాడులుగా ఇజ్రాయెల్ అక్టోబర్ నుంచి ప్రతిదాడులు చేస్తోంది. హమాస్ తీవ్రవాదులను ఎక్కడికక్కడ అణిచివేస్తూ వస్తోంది ఇజ్రాయెల్. అందులో భాగంగా లెబనాన్ భూభాగం నుంచి హిజ్బుల్లా ఉగ్రవాదులు ఇజ్రాయెల్ మీదికి దాడి చేయడం మొదలెట్టారు. దానికి ముందు ఏం జరిగిందంటే, ఈ నెల అంటే ఏప్రిల్ 1వ తేదీనండి సిరియా రాజధాని డెమాస్కస్లో ఇజ్రాయెల్ ఒక క్షిపణి దాడి జరిపింది. ఆ దాడిలో ఒక ఆర్మీ కమాండరు, మరో 12 మంది అధికారులు మృతి చెందారు. వాళ్ళందరూ కూడా ఇరాన్కు చెందిన వాళ్ళు.
చూడండి ఆశ్చర్యకరమైన విషయాలు. ఇరాన్కు చెందినటువంటి ఆర్మీ కమాండరు, 12 మంది అధికారులు ఎక్కడ మరణించారు? సిరియా రాజధాని డెమాస్కస్లో మరణించారు. వాళ్ళ మరణానికి కారణం ఎవరంటే ఇజ్రాయెల్ చేసినటువంటి క్షిపణి దాడి. ఈ కారణం చెప్పి ఇరాన్ శనివారం రాత్రి 11 గంటల సమయంలో, అంటే మన భారత కాలమానం ప్రకారం చూస్తే అర్ధరాత్రి 1:30 ఆ ప్రాంతంలో ఇజ్రాయెల్ మీదికి క్రూయిజ్ క్షిపణులతోనూ డ్రోన్లతోనూ బాలిస్టిక్ క్షిపణులతోనూ విరుచుకుపడింది. వేలాదిగా వచ్చి ఇజ్రాయెల్ మీద పడ్డాయి. అయితే ఇజ్రాయెల్ యొక్క డోమ్ వ్యవస్థ సమర్థవంతంగానే ఈసారి అడ్డుకుంది. అక్టోబర్లో హమాస్ తీవ్రవాదులు చేసిన దాడి, ఆ సందర్భంలో ఇజ్రాయెల్ యొక్క డోమ్ వ్యవస్థ అనుకున్నంత స్థాయిలో అది విజయవంతం అవ్వలేదు. ఎందుకంటే విపరీతమైన దాడి చేశారు అప్పుడు. సో ఇప్పుడు విస్తృతంగానే వాటిని అడ్డుకుంది. అంటే ఇరాన్ ప్రయోగించిన 185 కామికేజ్ డ్రోన్లను గమనించి అందులో 100 గాల్లోనే కూల్చేశారు. 36 క్రూయిజ్ క్షిపణులు ఇరాన్ ప్రయోగిస్తే వాటిని కూల్చేసింది. 120 బ్యాలిస్టిక్ క్షిపణులు ఇరాన్ ప్రయోగిస్తే 103 క్షిపణులను గాల్లోనే నిర్వీర్యం చేసి పడేసింది. కేవలం 17 మాత్రమే ఇజ్రాయెల్ నేలను తాకాయి. సో ఆ స్థాయిలో Israel Iron Dome aero defence system Iran దాడులను సమర్థవంతంగా ఎదుర్కొంది. ఈ దాడి మొత్తం లోపల ఇజ్రాయెల్కు చెందినటువంటి ఒక స్థావరం దెబ్బతిన్నది. 10 సంవత్సరాల వయస్సున్న ఒక బాలికకు, ఇజ్రాయెలీ బాలికకు తీవ్ర గాయాలయ్యాయి అని చెప్పి ఇజ్రాయెల్ ప్రకటించింది. ఇక ఎప్పుడైతే ఇరాన్ ఈ దాడి చేసిందో ఇక అప్పటి నుంచి ఇజ్రాయెల్ కుతకుత ఉడికిపోతోంది. నిజానికండి లెబనాన్ భూభాగంలో ఉన్న హిజ్బుల్లా ఉగ్రవాదులు ఇజ్రాయెల్ మీదికి, అంటే ఉత్తర భాగం నుంచి వస్తూ శతఘ్నులతోనూ క్షిపణులతోనూ దాడులు చేస్తూ ఉన్నారు. వాటన్నింటినీ ఇజ్రాయెల్ ఒక పక్క అడ్డుకుంటోంది. పశ్చిమాసియా వైపు గమనిస్తే క్రమక్రమంగా క్రమక్రమంగా యుద్ధ మేఘాలు కమ్ముకుంటూ ఉన్నాయి. ఇప్పటి వరకు సౌదీ అరేబియా కానీ మధ్యాసియాలోని ఇతర ముస్లిం మెజారిటీ ఉన్న దేశాలు కానీ పెద్దగా దీంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. కానీ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సినటువంటి పరిస్థితిని క్రమక్రమంగా ఈ యుద్ధ వాతావరణం కల్పిస్తోంది. అయితే ఇరాన్ మీద ప్రతిదాడి చేస్తాము అని చెప్పి ఇజ్రాయెల్ అంటోంది. మరోపక్క ఎప్పుడైతే ఇరాన్ ఆ దాడి చేసిందో ఇజ్రాయెల్ మీద, ఇంకా దాడులు చేస్తాము అని చెప్పి ఇరాన్ ప్రకటన చేస్తోందో, అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఇజ్రాయెల్కు అండగా ఉంటాము అని, ఉక్కు పిడికిళ్లతో ఇరాన్ చేసే దాడులను అడ్డుకుంటామని ఆయన ప్రకటించారు. అంటే అమెరికా అధ్యక్షుడు సాక్షాత్తు ప్రయోగించారంటే ఇక అమెరికా డైరెక్ట్ వార్లోకి, రంగంలోకి దిగడానికి సిద్ధంగా ఉంది అన్నట్టుగా ప్రకటన వచ్చింది. అమెరికా ఇంటెలిజెన్స్ ఇచ్చే ఆ ఇన్పుట్స్ను మొత్తం ఇజ్రాయెల్ షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఇజ్రాయెల్ ఆ ఇన్పుట్స్ తీసుకొని పనిచేస్తున్నటువంటి పరిస్థితి. నిజానికి అమెరికాకు చెందినటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇజ్రాయెల్కు ఇంతకు ముందే హెచ్చరికలు చేసింది, ఇరాన్ దాడులు చేయబోతోంది జాగ్రత్త అని. ఇక శనివారం రాత్రి ఇరాన్ ఇజ్రాయెల్ మీద చేసినటువంటి దాడుల్లో ఎన్నెన్నో బ్యాలిస్టిక్ క్షిపణులు, డ్రోన్లు వచ్చాయి, వాటిని అడ్డుకున్నాము అని చెప్పి అమెరికా నౌకాదళం కూడా స్పష్టం చేసింది. ముందు నుంచే ఇరాన్ ఈ పని చేస్తుంది అని చెప్పి మేము ఊహించి మధ్యధరా సముద్రంలో మా యుద్ధ నౌకలను మోహరించాము. ఇరాన్ ప్రయోగించిన 70కి పైగా డ్రోన్లను, 3 బ్యాలిస్టిక్ క్షిపణులను మా ఇంటర్సెప్టర్స్ కూల్చిపారేశాయి అని అమెరికా నౌకాదళం వివరిస్తోంది. ఇదంతా ఒకటి నడుస్తుంటే మరోవైపు బ్రిటన్ అండి, పశ్చిమాసియాలో ఈ ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాద సంస్థకు వ్యతిరేకంగా పెట్టినటువంటి తమ యుద్ధ నౌకలను ఇజ్రాయెల్కు అండగా ఉండడం కోసమని ఆ యుద్ధ నౌకలను బ్రిటన్ వైపు, ఇజ్రాయెల్ వైపు బ్రిటన్ తరలించింది. అంటే బ్రిటన్ ఇజ్రాయెల్కు సహాయం చేస్తుంది. ఇక శనివారం రాత్రి జరిగినటువంటి దాడిలో ఇంటర్సెప్టర్ సహాయాన్ని ఇజ్రాయెల్కు బ్రిటన్ అందించిందా లేదా అన్న దాని మీద ఇంతవరకు మనకేమీ ప్రకటన వెలువడలేదు బ్రిటన్ నుంచి. ఇక అమెరికా గనక ముందు ముందు ఇజ్రాయెల్కు అండగా గనక దిగితే ఇరాన్తో యుద్ధం చేయడం కోసమని మేము ఇరాన్కు అండదండలుగా ఉంటాము అని రష్యా ప్రకటించింది. దాదాపు నాకేం గుర్తొస్తుందంటే ఇండియా పాకిస్తాన్ యుద్ధాలు 1971 వార్ అలాంటివి గుర్తొస్తున్నాయండి. ఆ టైంలో మనకు రష్యా అండదండలుగా ఉండేది, పాకిస్తాన్కు అమెరికా అండదండలు అనమాట. భారత్కు పాకిస్తాన్కు మధ్య యుద్ధం వచ్చినప్పుడు అమెరికా పాకిస్తాన్కు కొంతవరకు సహాయం చేసింది, ఇంకా సహాయం చేయబోయింది. భారీ ఎత్తున సహాయం చేయబోతూ ఉంటే ఓహో మీరు రంగంలోకి దిగుతారా, అయితే భారత్ కండగా మేము కూడా రంగంలోకి దిగుతాము, రండి తన్నుకుందాము అని చెప్పి రష్యా అంది ఆ టైంలో. అనేవరకు అమెరికా వాళ్ళు కొంచెం వెనక్కి తగ్గారు. 71 పరిస్థితి అది. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో చూడండి. అస్మదీయులు తస్మదీయులై, తస్మదీయులు అస్మదీయులై ఏమిటేమిటో అవుతోంది ప్రపంచంలో. ఓకే, ఇక అంటే మనకు రష్యాకు సమస్య ఏం లేదు, భారత్కు రష్యాకు సమస్య ఏం లేదు. బట్ భారత్కు ఇరాన్కి ఏమైనా సమస్య ఉందా? సమస్య ఏమీ లేదు. భారత్కు ఇజ్రాయెల్కి సమస్య ఉందా? సమస్య ఏమీ లేదు. భారత్ ఇజ్రాయెల్కు అండదండలుగానే ఉంది. టూ నేషన్స్ పాలసీ అని చెప్పి ఒకటి తీసుకొని వచ్చారండి. పాలస్తీనా భూభాగం పాలస్తీనాకి ఇద్దాం, మా భూభాగం మాకుంటుంది అనే ముందు నుంచి ఇజ్రాయెలీ పెద్ద పెద్ద నేతలందరూ వాదిస్తూ ఉండేవారు. ఎక్సెప్ట్ ఇప్పుడున్నటువంటి ఇజ్రాయెలీ అధ్యక్షుడు బెంజమిన్ నెతన్యాహు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా మీరు స్టేట్మెంట్స్ తీసుకొని చూస్తే టూ నేషన్స్ పాలసీ దానికి పాజిటివ్గానే ఉండేవారు. మన భారతదేశం కూడా ఐక్యరాజ్య సమితిలో అదే మాట్లాడుతుంది, ఇజ్రాయెల్కు సంబంధించి పాలస్తీనాకు సంబంధించి ఎప్పుడు వచ్చినా కానీ. అంటే పాలస్తీనాకు వైపుకు ఉంటుంది మన భారత్, ఇజ్రాయెల్ వైపు ఉంటుంది. ఇజ్రాయెల్ మీద జరిగినటువంటి మానవ హక్కుల హననము దానికి ఎప్పుడు కూడా భారత్ బాధపడుతూ ఇజ్రాయెల్కు ఆ విషయంలో సపోర్ట్ ఇస్తూనే ఉంటుంది. ఇజ్రాయెల్ అండ్ భారత్ టెక్నాలజీని షేర్ చేసుకుంటూ ఉంటాయి. ఇదంతా ఉంది. ఇరాన్ అండ్ భారతదేశం రెండు దేశాల మధ్య మంచి వ్యాపార సంబంధాలు ఉన్నాయి. రష్యాతో అంటే ముందు నుంచి స్నేహ సంబంధాలే ఉన్నాయి. ఇజ్రాయెల్తో ఈ టెక్నాలజీ షేరింగ్ కానీ నాలెడ్జ్ షేరింగ్ కానీ ఇటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. సో మనకు మన భారతదేశానికి ఏం సమస్య లేదు అంటే ఈ మూడు దేశాలతో. కానీ ముందు ముందు ఏమేమి సమస్యలు వస్తాయనేది పెద్ద సమస్యగా మారింది. అయితే ఇరాన్ జరిపినటువంటి దాడి మీద ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఇప్పటికే ఐక్యరాజ్య సమితి జనరల్ సెక్రటరీ Antonio Guterres, sorry secretary general అంటాం, సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ ఆయన ఆ దాడిని ఖండించారు. ఇజ్రాయెల్, ఇరాన్ రెండు పక్షాలు సంయమనం పాటించండి, పశ్చిమాసియాలో శాంతి నెలకొల్పండి అని చెప్పి ఆయన అన్నారు. ఇక ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ అధ్యక్షుడు డెనిస్ ఫ్రాన్సిస్ ఆయన కూడా అండి ఈపాటికే దాడిని ఖండించారు, దాని మీద స్పందించారు. ఇరాన్ దాడి వల్ల పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొనబోతూ ఉన్నాయి, ఇరాన్ ఎందుకు దిగింది అనవసరంగా దీంట్లోకి, దీని పరిష్కారానికి చాలా తెలివిగా ఆలోచించాలి, శాంతియుత చర్చలే పరిష్కారాన్ని తీసుకొస్తాయి అని చెప్పి ఆయన అన్నారు. ఇరాన్ మేం చెప్పే మాటను గౌరవిస్తుంది అని చెప్పి మేము అనుకుంటున్నాము, రెండు పక్షాలు సంయమనం పాటించండి అని చెప్పి ఆయన మాట్లాడారు. అయితే ఐక్యరాజ్య సమితిలో ఇరాన్ శాశ్వత ప్రతినిధి అమీర్ సయీద్ ఇర్వానీ అని చెప్పి ఉన్నారు. ఆయన ఏం చేశాడో తెలుసా? తాము చేసినటువంటి దాడులను సమర్థించుకుంటూ మాట్లాడాడు. ఎస్, నిన్ననే ఏమన్నాడంటే ఐక్యరాజ్య సమితి కాన్స్టిట్యూషన్లో 50వ అధికరణ మేరకు మాకు ఆత్మరక్షణ హక్కు ఉంది, కేవలం ఆత్మరక్షణ కోసమే ఇజ్రాయెల్ మీద దాడి చేశాము. ఇజ్రాయెల్ ఏదైనా సరే దుస్సాహసానికి కనుక దిగిందా మా స్పందన ఇలాగే తీవ్రంగా ఉంటుంది, ఇంకా తీవ్రంగా ఉంటుందని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేశాడు. ఇక ఇంకోవైపు ఇజ్రాయెల్ శాశ్వత ప్రతినిధి ఉన్నాడండి, గిలాడ్ ఎడాన్. ఆయన ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిని ఆశ్రయించారు. అయ్యా ఇట్లా దాడి జరిగింది, మరి మీ ఐక్యరాజ్య సమితి ఏం చేస్తుందో సమాధానం చెప్పండి అని ఇజ్రాయెల్ ప్రతినిధి ఆయన భద్రతా మండలి దగ్గరకు ఆయన వెళ్ళారు. మరోపక్క ఇరాన్ కూడా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి ఒక లెటర్ రాసింది అఫీషియల్గా. ఇక ఇవన్నీ నడుస్తుంటే G7 దేశాలు అంటే పశ్చిమాసియా మీద యుద్ధ మేఘాలు క్రమక్రమంగా కమ్ముకుంటూ ఉన్నాయి కాబట్టి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ G7 దేశాధినేతలతో భేటీ అవ్వడం కోసం సిద్ధమవుతూ ఉన్నారు. G7 అంటే US, UK, Italy, Japan, Germany, France, Canada, వీటిని G7 దేశాలు అంటారు. సో ఈ G7 ఎందుకు అని అంటే పశ్చిమాసియాలో శాంతి నెలకొల్పడానికి ఏం చేయాలని చెప్పి మాట్లాడడం, అవసరమైతే నెతన్యాహుతో మాట్లాడడం, ఇవన్నీ జరుగుతున్నాయన్నమాట. ఇక భారతదేశం సమస్య ఏంటంటే ఇజ్రాయెల్లో మన వాళ్ళు ఉన్నారండి భారతీయులు. ఇజ్రాయెల్ రిక్వెస్ట్ చేసి కూడా మొన్న మధ్య 500 మందిని తీసుకొని వెళ్ళింది. అక్కడ కన్స్ట్రక్షన్ కోసం అవసరం వస్తుంది, వర్కర్స్ చాలా కావాలి. ఎందుకంటే మొన్న మధ్య హమాస్ దాడులు జరిగాయి, యుద్ధము, ఇంకా ఏమైనా యుద్ధం జరిగిందంటే వీళ్ళ కన్స్ట్రక్షన్కి జనాలు కావాలి. బంకర్స్ నిర్మించుకోవాలన్నా, ఇల్లు నిర్మించుకోవాలన్నా, హాస్పిటల్స్ కానీ ఆ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యొక్క లేమి అక్కడ ఉంది, హ్యూమన్ రీసోర్సెస్ అంతగా లేరు. సో అందుకని చెప్పి మన భారతదేశం నుంచి కొంతమందిని తీసుకెళ్ళింది. అయితే నరేంద్ర మోదీ గారు ఆయన లేటెస్ట్గా స్టేట్మెంట్ ఇచ్చారండి. ఆయన ఏం మాట్లాడారంటే, అంటే ఒక పక్క ఎలక్షన్కు సంబంధించిన క్యాంపెయినింగ్ అంతా నడుస్తుంది, మోదీ గారు మధ్యలో మాట్లాడారు. ఈ మధ్య మొత్తం వరల్డ్ వైడ్గా అనిశ్చితి మేఘాలు కమ్ముకుంటూ ఉన్నాయి, అనేక ప్రాంతాలు యుద్ధపు వాతావరణాన్ని ఎదుర్కొంటూ ఉన్నాయి, ప్రపంచం మొత్తం ఉద్రిక్తంగా ఉంది, ప్రపంచ దేశాల్లో శాంతి లేదు. అలాంటి సమయాల్లో పౌరుల భద్రతకు భరోసా ఇవ్వడం ముఖ్యమైన పని, అదే మేము చేస్తున్నాము. భారతీయులను సురక్షితంగా వెనక్కి తీసుకురావడం, భారతీయులు సురక్షితంగా ఉన్నారా లేదా, ప్రపంచంలో ఎక్కడున్నా సరే భారతీయ మూలాలున్న ప్రతి ఒక్కరూ సురక్షితంగా ఉన్నారా లేదా అది చూసుకోవడమే మా మొట్టమొదటి ప్రయారిటీ. ఆ తర్వాత సంగతి తర్వాత, ఎవడెవడు ఏమైనా తన్నుకు చావని తర్వాత వాళ్ళను ఎలా బుజ్జగించాలి, ఏం చేయాలి, ఎట్లా చర్చల ద్వారా గొడవలు పెట్టుకోకుండా అని చెప్పి ఎలా చెప్పాలి, వాళ్లకు ఏ ఏ మార్గాల ద్వారా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి అవన్నీ తర్వాత చూస్తాం, ఆయా దేశాలకు ఏం చెప్పాలనేది. బట్ ముందు భారతీయుల యొక్క సెక్యూరిటీ నాకు చాలా ఇంపార్టెంట్ అని నరేంద్ర మోదీ గారు జస్ట్ ఒక గంట 2 గంటల క్రితం నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. పోయిన సంవత్సరం కూడా అండి 2023 అక్టోబర్ 7వ తేదీన ఇజ్రాయెల్ హమాస్ ఆ దాడులు, ప్రతిదాడులు, యుద్ధము స్టార్ట్ అయింది కదా. ఆపరేషన్ అజయ్ అనే పేరు మీద మన భారతీయులను అక్కడి నుంచి వెనక్కి తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం, విదేశాంగ మంత్రిత్వ శాఖ చాలా చాలా కష్టపడ్డారు, తీసుకొచ్చారు. అక్టోబర్ 7 నుంచి డిసెంబర్ 31, 2023 మధ్యలో డేటా తీసుకొని చూస్తే 1309 మంది భారతీయ పౌరులను, అక్కడి పౌరసత్వం తీసుకున్నటువంటి భారతీయ మూలాలున్న వాళ్ళు 14 మంది OCI card హోల్డర్స్ను, 20 మంది నేపాలీలను ఆపరేషన్ అజయ్ కింద రక్షించి తీసుకొని వచ్చారు. ఇక రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఆ టైంలో అయితే 25,000 మందికి పైగా భారతీయులను రక్షించి వెనక్కి తీసుకొచ్చారు. దాని పేరు ఆపరేషన్ గంగా, గుర్తుపెట్టుకోండి, ఆపరేషన్ గంగా. ఇట్లా రకరకాల ఆపరేషన్స్ ఆ పేరు పెట్టి భారతీయులను సెక్యూర్డ్గా వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు, యుద్ధ మేఘాలు ఎక్కడైనా సరే కమ్ముకుంటే. సో దానికి ప్రయారిటీ ఇస్తున్నారు మోదీ గారు. ఇక భారతదేశం అండి, ఇరాన్తోనూ ఇజ్రాయెల్తోనూ డీల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. డీల్ చేసి తనుకు సావకండ్రా నాయన అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఏమవుతుందంటే, ఇప్పుడు పై పైన స్టేట్మెంట్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? అమెరికా స్టేట్మెంట్ ఇచ్చింది, ఇజ్రాయెల్కు అండదండలుగా ఉంటామని. స్టేట్మెంట్ ఇవ్వడమే కాదు, ఆల్రెడీ నౌకలు మధ్యధరా సముద్రంలో ఉన్నాయి అమెరికావి. మరోపక్క బ్రిటన్ కూడా తమ నౌకలను ఇజ్రాయెల్కు అండదండలుగా ఉండడానికి నెమ్మదిగా తరలిస్తోంది. రష్యా మరో శక్తి, సో వాళ్ళు కూడా ముందుకు దూకే ప్రయత్నం చేస్తారు. ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చింది రష్యా, ఇక మేము కూడా దిగుతాము ఇరాన్కు అండదండలుగా అని. సో ఇటువైపు బలమైన దేశాలు, అటువైపు బలమైన దేశాలు. అలాగే మన భారతదేశం పైనే ఉన్న ఎర్రచొక్క భూబకాసుర దేశం ఆఫ్రికాలో ఉన్నటువంటి చాలా దేశాల మీద ఆధిపత్యం వహిస్తూ వచ్చింది. ఆఫ్రికాకు ఇప్పుడున్నటువంటి సమస్యకు లింక్ ఏంటంటే, చాలా దగ్గర దగ్గరగా ఉన్నటువంటి ఆఫ్రికన్ దేశాలు ఉన్నాయి. మధ్యధరా సముద్రం దాటేం అని అంటే దాటగానే ఆఫ్రికా ఉంటుంది. యూరప్కి ఆఫ్రికాకి మధ్యలో మధ్యధరా సముద్రం కనిపిస్తూ ఉంటుంది. సో జస్ట్ మన పైనే ఉన్న ఎర్రచొక్క దేశం తాలూకు నౌకల్ని కానీ వాళ్ళకి సంబంధించినటువంటివి కానీ అక్కడ తీసుకెళ్లి పెట్టి ఆఫ్రికాలో లేదా ఆఫ్రికన్ దేశాల నుంచి కానీ మెల్లిగా ఇరాన్కు సహాయ సహకారాలు అందించే కార్యక్రమాలు చేసే అవకాశం ఉంది. ఇరాన్కు మన పైనే ఉన్న ఎర్రచొక్క భూబకాసుర దేశానికి మధ్య చాలా సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. సప్లై చైన్ మేనేజ్మెంట్లో ఇరాన్ చాలా ఆధారపడి ఉంది మన భారతదేశం పైన ఉన్న ఎర్రచొక్క దేశం మీద. సో వాళ్ళు ఏమన్నా ఇరాన్కు సహాయ సహకారాలు అందించే ప్రయత్నం చేయడం, ఎందుకంటే వేరే ఈక్వేషన్ కూడా ఉంది. మన పైన ఉన్న ఎర్రచొక్క దేశానికి అటు అమెరికాకు ప్రస్తుతం పడనటువంటి పరిస్థితి ఉంది. ఇంకో ఈక్వేషన్ ఏముందంటే, ఒకప్పుడు అమెరికాలో ఇజ్రాయెల్కు పాజిటివ్గా నిర్ణయం ఏదన్నా తీసుకుంటే దాదాపు 90% ఎస్ అనేవాళ్ళు. ఇప్పుడు 90% ఎస్ అనట్లా. గత 30 నుంచి 35 ఏళ్లుగా గమనిస్తే అమెరికా యూనివర్సిటీస్లో కూడా ఎర్రచొక్కా భావజాలం ఉన్నటువంటి వాళ్ళు మెల్లిగా దూరడం మొదలయ్యింది. అవును, ఆ దూర్చే పని కూడా ఎవరు చేశారంటే మన పైన ఉన్న ఎర్రచొక్కా దేశం. చాలా తెలివిగా అమెరికా యూనివర్సిటీస్లో స్టూడెంట్స్గా ఉండి అక్కడే చదువుకొని అక్కడే సెటిల్ అయిపోతే అలా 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 పెరిగి అక్కడే సిటిజన్షిప్ తీసుకొని అక్కడే ఓటు హక్కు తెచ్చుకొని అలా పెరుగుతూ వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇజ్రాయెల్ వైపు అమెరికా ఉంది అంటే అమెరికాలో ఉన్న ఏ పార్టీ ఉన్నా సరే మేము మీకు ఓటెయ్యము, మీరు ఇజ్రాయెల్ వైపు కాదు ఉండాల్సింది, ఇరాన్ వైపు ఉండాలి, లేదు ఇజ్రాయెల్కి యాంటీగా ఉండాలి, అప్పుడే నేను మీకు ఓటేస్తాను అనేటటువంటి వాళ్ళ సంఖ్య క్రమక్రమంగా క్రమక్రమంగా పెరుగుతూ వచ్చింది అమెరికాలో. ఇదంతా అండి డెమోగ్రాఫిక్స్కు సంబంధించినటువంటి అనాలసిస్ అన్నమాట. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, మన భారతదేశం లోపల కొన్ని చోట్ల పాకిస్తాన్కు జై అనే నినాదాలు చేయడాలు అవన్నీ ఎందుకు చేస్తున్నారు అనుకుంటారు? ఆలోచించండి. కొంతమంది అంటే వాళ్ళు భారతదేశం అనుకోరు, వాటి రూట్ ఇంకా పాకిస్తాన్లో ఉందనుకుంటాడు, ఆల్రెడీ విడిపోయి ఉంటారు, పాకిస్తాన్లో ఉంది నా రూట్ అనుకుంటారు. అంత ఈజీగా పోదు అది. సింపుల్ ఎగ్జాంపుల్ అండి, మనం దేశాల దగ్గరికి వెళ్ళాం, చిన్న ఎగ్జాంపుల్ మన రాష్ట్రాలకు సంబంధించి. ఇప్పుడు మనందరం చిన్నప్పుడు పుట్టి పెరిగింది ఏంటి ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్ అని ఉంటుంది మన సర్టిఫికెట్లలో, అవునా కదా? మన పాస్పోర్ట్స్లో ఆంధ్రప్రదేశ్ అని ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు తెలంగాణ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రూట్స్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు తెలంగాణలో జీవిస్తూ ఉండొచ్చు, తెలంగాణ రూట్స్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో జీవిస్తూ ఉండొచ్చు, ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ సర్వసాధారణం. కానీ మీకు రూట్ ఎక్కడ ఉంటుంది తెలుసా? ఎంతసేపు మీరు ఎక్కడైతే పుట్టి పెరిగారో అదే మీకు కొడతా ఉంటుంది. మీ ప్రాంతాన్ని ఎవరన్నా ఏమన్నా అంటున్నా, ఆ ప్రాంతానికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడుతున్నా వెంటనే మనకే తెలియకుండా ఒక భావోద్వేగాలు ఇవన్నీ వచ్చేస్తుంటాయి. చూసుకోండి కావాలంటే. మరి దేశాల పరిస్థితి ఎలా ఉంటుంది? ఇప్పుడు మాట్లాడుతున్నా నేను వేరే దేశంలో ఉన్నానండి, వేరే దేశంలో ఎక్కడో జీవిస్తున్నాను. ఇప్పుడు ఆబ్వియస్గా మన భారతదేశాన్ని ఎవరైనా ఏమన్నా అంటున్నారంటే చిక్కుమంటది, ఏంట్రా ఏం ఆడుతున్నావు అంటాం మనం. ఆఖరకు వేరే దేశపు సిటిజన్షిప్ తీసుకున్నాను అనుకోండి, నేను తీసుకోలేదు కానీ చెప్తున్నా, తీసుకున్నాను అనుకోండి, తీసుకొని అక్కడ జీవిస్తున్నా, అయినా కానీ భారతదేశాన్ని ఎవరైనా ఏమన్నా అంటుంటే మనకు ఇబ్బందికరంగా ఉంటుంది. అదే అక్కడున్న రాజకీయ నాయకులు ఎవరైనా సరే భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అనుకోండి, నాకు ఓటు హక్కే ఉందనుకోండి, ఏం చేస్తాను? ఏంద్రా నువ్వు మా దేశానికి వ్యతిరేకంగా మాట్లాడతావు, ఈ పార్టీ వాడు అని చెప్పి అవతల పార్టీకి ఓటేస్తాం. సర్వసాధారణమైన విషయం అది. జస్ట్ అర్థం కావడం కోసం చెప్తున్నా అన్ని ఎగ్జాంపుల్స్. సేమ్ ఈరోజు అమెరికాలో ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఉండే పవనాలు వీస్తూ ఉన్నాయి. ఒకప్పటి అమెరికన్ ప్రెసిడెంట్స్ లాగా చాలా ఈజీగా అయిపోదు. ఇజ్రాయెల్ పాజిటివ్గా నిర్ణయం తీసుకున్నాము, యూదులకు పాజిటివ్గా నిర్ణయం తీసుకున్నాము, అట్లా లేదు. క్రమక్రమంగా ఇజ్రాయెల్ వ్యతిరేకంగా ఉండేటటువంటి ఓటర్ల సంఖ్య, విదేశీ ఓటర్ల సంఖ్య అందామా, విదేశీయులు వెళ్ళి అక్కడ సెటిల్ అయినటువంటి ఓటర్ల సంఖ్య, మన భారతీయుల గురించి కాదు చెప్తున్నది, వేరే దేశాల్లో వాళ్ళ సంఖ్య పెరిగింది. ఇంకొక లింక్ ఏముందో తెలుసా ఇజ్రాయెల్కి సంబంధించి? నాకు అక్కడ నేను వేరే దేశంలో ఉన్నానని చెప్పాను కదా, నాకు చిన్న ప్రాబ్లం వస్తే, కాలో చెయ్యో కొంచెం చిన్న ఇష్యూ వస్తే, పెయిన్ ఏదైనా వస్తే ఇట్లా సెట్ చేయడానికి మాకు కైరోప్రాక్టర్స్ అని చెప్పి ఉంటారు. ఇప్పుడు ఏమైనా మీరు స్పోర్ట్స్ ఆడుతున్నా కానీ కాలు పట్టేసింది, చెయ్యి పట్టేసింది, మెడ నొప్పి వచ్చింది అనుకోండి, కంటిన్యూగా కూర్చొని కూర్చొని ప్రయాణాలు చేసి ఏమన్నా అయిందంటే సెట్ చేస్తుంటారు కైరోప్రాక్టర్స్. మా కైరోప్రాక్టర్ ఆయన యూదు, మాట్లాడితే వాళ్ళ నాన్ననేమో రష్యాకు చెందిన వ్యక్తి, వాళ్ళ అమ్మగారేమో పోలాండ్కి చెందిన వ్యక్తి, ఎక్కడో చెప్పాడు యూరోప్లో. మళ్ళీ వీళ్ళందరి రూట్స్ కొన్ని రూట్స్ ఏమో ఇజ్రాయెల్లో ఉన్నాయి. అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఆయనతో ఒక 15 నిమిషాలు మాట్లాడాక రష్యాలో యూదులు ఉన్నారండి చాలామంది. ఎప్పుడైతే ఇజ్రాయెల్ దేశం ఏర్పడిందో రష్యా నుంచి మళ్ళీ యూదులు ఇజ్రాయెల్కి వచ్చి సెటిల్ అయినటువంటి పరిస్థితి. బట్ వీళ్ళ తాత ముత్తాతలు రూట్స్, వీళ్ళ ల్యాండ్స్ అన్నీ రష్యాలో ఉన్నాయి. మీ తాతయ్య ఎక్కడ అంటే రష్యా అంటారు, బట్ వీళ్ళు పెరిగింది ఎక్కడ అంటే తర్వాత ఇజ్రాయెల్ అంటారు. ఎంత కాంప్లెక్స్గా ఉందో చూడండి సిచ్యువేషన్. ఇదెందుకు చెప్పానో తెలుసా పాయింట్? రష్యాలో యూదుల యొక్క మూలాలు ఉన్నాయని చెప్పాను కదా. ఇప్పుడు రష్యా ఇరాన్కు పాజిటివ్గా యుద్ధం చేయడం కోసం దిగితే వాళ్ళు ఇజ్రాయెల్ మీద యుద్ధం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ ఇజ్రాయెల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరిలో చాలామంది రూట్స్ రష్యాలో ఉన్న పరిస్థితి. వాళ్ళందరూ రష్యాలో ట్యాక్స్ పేయర్స్గా ఉంటారు, వాళ్ళు వాళ్ళ బంధువులు వాళ్ళందరూ కూడా. సో ఇప్పుడు వాళ్ళు వచ్చి వీళ్ళ మీద బాంబు దాడులు చేసే పరిస్థితి ఒకవేళ యుద్ధం కనుక వస్తే, మూడో ప్రపంచ యుద్ధం కనుక. నాకు ఇది అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తుంటే యండమూరి వీరేంద్రనాథ్ గారి క్యాసనోవా నవల్లో ఫ్యాక్స్ అని చెప్పి ఒకతను ఉంటాడు, ఫరూక్ ఓం గ్జేవియర్. అతన్ని ఐడెంటిఫై చేస్తాడు ఒకతను, ముస్తఫా అనే ఒక మాజీ సైనికుడు ఈ ఫ్యాక్స్ని ఐడెంటిఫై చేస్తాడు. ఆ ముస్తఫా కథ చదివితే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది అనమాట. భారతీయుడు ఎక్కడో పుడతాడు, ఎక్కడో పెరుగుతాడు, ఎవరి మీద యుద్ధం చేస్తాడు, ఏంటంటే వద్ది. సో ఆ కాంప్లెక్సిటీ గుర్తొస్తుంది అనమాట. భయంకరంగా ఉందండి పరిస్థితి ప్రస్తుతం. మొన్న మధ్య పంచాంగం చదువుతూ ఈ సంవత్సరం రాజు ఎవరు అంటే నవనాయకులు అని చెప్పి అంటాం పంచాంగం చదివేటప్పుడు. నేను మా ఇంట్లో కూర్చొని పంచాంగ శ్రవణం ఉగాది చేస్తూ చెప్తూ ఉన్నప్పుడు రాజు ఎవరు అంటే కుజుడు, అంగారకుడు. రాజు అంగారకుడు ఎప్పుడైతే ఉంటాడో ఆ సంవత్సరం విపరీతమైన యుద్ధాలు, ఇంట్లోనూ యుద్ధాలే, బయట యుద్ధాలే, వీధుల్లో యుద్ధాలే, ప్రపంచాల మధ్య యుద్ధాలు, ప్రతి ఒక్కరిలో ఆవేశాలు, కోపాలు, ఎవరినో ఒకరిని తంతే తప్ప మనశ్శాంతి ఉండదు నాకు అన్న ఫీలింగ్ రావడాలు ఇవన్నీ ఉంటాయి అన్నట్టుగా పంచాంగంలో మనకు కనిపిస్తుంది. క్రోధినామ సంవత్సరం, రాజు కుజుడు, అది పరిస్థితి. సరే, పంచాంగం ఎందుకో టక్కున గుర్తొచ్చింది. కానీ ఇప్పుడు ఆ యుద్ధాలకు సంబంధించండి, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఇంకా దాడులు ప్రతిదాడులు పెరగకుండా చూడాలి. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడి చేసింది కాబట్టి జనరల్గా ఇజ్రాయెల్ మనస్తత్వం ఎలా ఉంటుందంటే ప్రతీకారేచ్ఛ ఉంటుంది. వెళ్ళి రివర్స్లో ఇరాన్ మీద పడ్డారనుకోండి, ఇరాన్ ఏమి మరీ తీసిపడేదగ్గ దేశం కాదు. ఇరాన్ మొత్తం సైనిక శక్తిలో మనం 1 2 3 4 5 అని చెప్పి రాసుకుంటూ వస్తే 14వ స్థానంలో ఉంటుంది ఇరాన్. సైనిక శక్తి ఉంటుంది, బలమైన సైనిక శక్తి. దాంతోపాటు ఇరాన్ దగ్గర అతి పెద్ద సమస్య ఏంటంటే రెవల్యూషనరీ గార్డ్స్ అని చెప్పి ఉంటారు. ఇప్పుడు మొన్న శనివారం ఇజ్రాయెలీల మీద దాడి చేస్తే ఆ ఇజ్రాయెల్ మీద చేసిన దాడిలో ఈ రెవల్యూషనరీ గార్డ్స్ పేరే వినిపించింది. 1979లో అండి ఇస్లామిక్ విప్లవం అని చెప్పి వచ్చింది. ఆ తర్వాత ఏర్పాటు అయ్యింది ఈ ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ అని, షార్ట్కట్లో IRGC అని చెప్పి అంటుంటారు. 1.88 లక్షలు అంటే 1,88,000 మందికి పైగా సభ్యులతో ఒక ప్రత్యేకమైన సైన్యం. ఏది ఇరాన్ వాళ్ళ సైన్యం కాకుండా, ఇరాన్ దేశ సైన్యం కాకుండా మళ్ళీ ప్రత్యేకమైన సైన్యం అంటే దాదాపు 2 లక్షలు వేసుకోండి, దాదాపు 2 లక్షల సైన్యం హెజ్బొల్లా, పాలస్తీనాలో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలకు సహాయం చేస్తూ అంత పెద్ద ప్యారలల్ సైన్యం ఉంది ఇరాన్లో రెవల్యూషనరీ గార్డ్స్కి సంబంధించి. సో ఇరాన్ని కూడా తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. బట్ అమెరికాతో యుద్ధం చేసేంతటి స్థాయి ఇరాన్కి లేకపోవచ్చు, అది ఎవరిని అడిగినా చెప్తారు. కానీ ఆ కోణంలో మాత్రమే కాదు, వేరే కోణాలు ఉన్నాయి. ఇరాన్ వెనక ఎవరెవరున్నారు, ఏమేం జరుగుతుంది అన్న కోణంలో చూడాలి. నిజానికండి రష్యా ఉక్రెయిన్ యుద్ధం స్టార్ట్ అయినప్పుడు కూడా వేగంగా అయిపోతుంది అన్న పరిస్థితి.
ఎక్కువ రోజులు ఉండదులేండి యుద్ధము అని చెప్పి మాట్లాడుకున్నాం. కానీ ఎంతకాలం నడిచిందో చూసాం. ఇప్పుడు యుద్ధం కనుక వస్తే 1-2 దేశాల మధ్య చాలా కాలం పాటు వచ్చే యుద్ధం లాగా కాదు, చాలా దేశాలు ఎక్కువ కాలం పాటు ఇన్వాల్వ్ అయ్యేలా వచ్చే యుద్ధం లాగా కనిపిస్తుంది ఇది. సో సాధ్యమైనంత వేగంగా ఆగిపోవాలి. నిజానికండి ఆ మధ్య పెట్రోల్కి సంబంధించి ఒకటి మాట్లాడేటప్పుడు ఈ కాంగ్రెస్, డిఎంకే వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టో తీసుకుంటే, ముఖ్యంగా ఐఎన్డిఐఏ కూటమి, ఆ డిఎంకే కనిమొళి వీళ్ళందరూ కూర్చొని తయారు చేశారు. దాంట్లో పెట్రోల్ 75 రూపాయలకి ఇస్తామని చెప్పి రాశారు. నేను ఫుల్గా వాళ్ళని తిడుతూ 75 రూపాయలకు పెట్రోల్ ఇస్తానని చెప్పి నువ్వు ముందెలా చెప్పగలవు? ప్రపంచంలో ఏ యుద్ధం వస్తుందో తెలియదు, ఏ సమస్య వస్తుందో తెలియదు, బ్యారెల్ రేట్ ఎంత ఉంది ఆ రోజు, ఎన్ని డాలర్స్ ఉంది అన్న దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అని చెప్పి నేను మాట్లాడాను. భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో తయారు చేసినప్పుడేమో ఏం చేశారు వాళ్ళు, తగ్గించే ప్రయత్నాలు చేస్తాము అని చెప్పి రాశారు తప్ప 75 రూపాయలకి ఇస్తాం అది రాయలా. బట్ మెయిన్గా మేనిఫెస్టోలో, బీజేపీ మేనిఫెస్టోలో ఏం పెట్టారంటే పెట్రోల్కు ఆల్టర్నేటివ్ ఏముంది అంటే ఇతర ఇంధనాలు ఏమున్నాయి, వాటి వాడకాన్ని పెంచే ప్రయత్నం చేస్తాము అని ప్రాక్టికల్గా రాశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇథనాల్ ఉపయోగాన్ని పెంచే విధంగా కొన్ని దేశాలతో కలిసి ఒక కూటమిలాగా ఏర్పాటు చేయాలి అని కూడా నరేంద్ర మోదీ గారు ఆ మధ్య G20 సమావేశాలలో ప్రతిపాదించారు. సో ఎందుకు ఈ పాయింట్ మాట్లాడుతున్నా ఇప్పుడంటే పెట్రోల్ సంబంధించింది. ప్రపంచంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదండి. అందుకే ఆ మధ్య రైస్ బ్యాన్ చేశారు, గుర్తుందా? బాస్మతి తప్ప మిగతా అన్ని రైస్ మొత్తం ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా కమాడిటీస్ మొత్తం బ్యాన్ చేశారు రైస్కి సంబంధించినటువంటివి ఏమేమి ఉన్నాయో. ఎందుకు అనుకున్నారు అంటే ముందు ప్రెడిక్ట్ చేస్తున్నారు పైన కూర్చున్నటువంటి వాళ్ళు ఏమేం జరగబోతోంది, ఏం జరుగుతుంది అనేది ప్రెడిక్ట్ చేస్తున్నారు. అంత దూరము చూడగలిగేంతటి సామర్థ్యం చాలామందికి ఉండదు కాబట్టి కాలకుట విషవాగేశ్వరరావులకు, ఆంధ్రజ్యోతి ఎర్రచొక్క జర్నలిస్ట్ గాళ్లకు వీళ్ళందరికీ ఉండదు కాబట్టి రైతులను రెచ్చగొట్టి వదలడము, బియ్యాన్ని సేవ్ చేస్తున్నారు, మేము బియ్యాన్ని వేరే దేశానికి ఎక్స్పోర్ట్ చేసి పైసలు సంపాదించుకునే వాళ్ళం కదా, రైతులు పొట్టగొట్టారు నరేంద్ర మోదీ, ఈ టైపులో ఇష్టం వచ్చినట్టు కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది రాశారు. ఆ మధ్య రష్యా ఉక్రెయిన్ వార్ జరగబోతోంది, షిప్స్ వెళ్ళేటటువంటి మార్గం ఆపేసే అవకాశం ఉంది, దాడులు జరిగే అవకాశం ఉంది, ఆ షిప్స్ వెళ్ళేటటువంటి ఒక బెల్ట్ ఉందన్నమాట, మనకు చాలా సమస్య వస్తుంది ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ లోపల అని చెప్పి ముందు ప్లాన్ చేసి ఆపారు రైస్కు సంబంధించి. పెట్రోల్ కూడా అండి 80కి ఇవ్వచ్చుగా, 75కి ఇవ్వచ్చుగా అంటే ఎలక్షన్స్ కోసం ఇవ్వచ్చు, ఆ తర్వాత నెత్తిన గుడ్డ వేసుకొని కూర్చోవచ్చు. ప్రపంచంలో ఎట్లా ఉంది పరిస్థితి దాన్ని గమనించుకుంటూ దాన్ని బట్టి ముందడుగు వేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. బట్ భారత్ ఇప్పుడు విశ్వానికి స్నేహితుడు కాబట్టి ఏమైనా సమస్యలు వచ్చినా సరే దాన్ని సాల్వ్ చేయగలిగే సామర్థ్యం కూడా భారతదేశానికి ఉంది. కాకపోతే మన పైనే మన పక్కనే శత్రువులు కూడా ఉన్నారు కాబట్టి కాలుబట్టి యుద్ధంలోకి లాగే ప్రయత్నం కూడా చేసే శత్రువులు ఉన్నారు మన దగ్గర. అసలే ఎలక్షన్ టైం ఇప్పుడు రాబోయే 1-1.5 మంత్ చాలా కీలకమండి. ఎలక్షన్స్ మన భారతదేశంలో ప్రజాస్వామ్యయుతంగా సక్సెస్ఫుల్గా అయిపోయి మళ్ళీ ఒక స్థిరమైన ప్రభుత్వం, భారతదేశానికి మంచి సెక్యూరిటీ ఇవ్వగలిగే స్థిరమైన ప్రభుత్వం ఏర్పడితే తర్వాత 5 ఏళ్ళు ఇక ప్రశాంతంగానే ఉంటుంది, డీల్ చేసే విధానం స్ట్రాంగ్గా ఉంటుంది. అది మనం కోరుకుందాం. చివరగా ఐన్స్టీన్ చెప్పిన ఒక్క వాక్యంతో ముగిస్తాను. ఐన్స్టీన్ ఏమన్నాడంటే, ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం వస్తే నాలుగో ప్రపంచ యుద్ధంలో తన్నుకు సావడానికి రాళ్ళు కర్రలు తప్ప ఇంకేమీ మిగలవు అని చెప్పి అన్నాడు. ఎందుకని మూడో ప్రపంచ యుద్ధం వస్తే అణ్వాయుధాలు ప్రయోగించుకొని చస్తారు, ఇంకేం ఉండదు అక్కడ, ఫైట్ చేయడానికి ఇంకేం మిగలదు, బూడిద రాళ్ళు కర్రలతో తన్నుకోవాల్సి వస్తుంది నాలుగో ప్రపంచ యుద్ధంలో. కాబట్టి మూడో ప్రపంచ యుద్ధం రాకుండా ఆపుకోండి, ఇదన్నమాట ఇంటెన్షన్. అది విషయం. ధన్యవాదాలు.